కన్నప్ప చిత్రం ఊహకి అందనంత గొప్ప చిత్రంగా అనేక రకాలుగా అర్జునుడి దగ్గర నుంచి మొదలు పెడితే మధ్యలో వచ్చినటువంటి అనేక మజిలీలు ఈ సినిమాని ఆద్యంతం ఇంట్రెస్టింగ్గా గొప్పగా తీసినటువంటి మోహన్ బాబు గారికి ముందుగా నా అభినందనలు. అట్లాగే ఈ కన్నప్ప చిత్రంలో హీరోగా నటించినటువంటి మంచు నూర్, మంచు నూర్, మంచు నూర్, మంచు నూర్ చాలా గొప్పగా నటించాడు. అతను క్లైమాక్స్ కూడా అద్భుతంగా తీశారు. ఈ సినిమా చిత్రీకరణ కానీ, లేకపోతే సుందరమైన ప్రదేశాలు కానీ, కథనం కానీ, లేకపోతే నటించడం కానీ అద్భుతంగా ఉంది. నిజంగా ఇది ఒక మైల్ స్టోన్ మూవీ.
కన్నప్ప చిత్రం చూసినాక నిజంగా తెలుగు చిత్ర పరిశ్రమలో చాలా రోజుల తర్వాత ఇలాంటి సినిమా రావడం, ముఖ్యంగా ప్రఖ్యాత నటుడు మోహన్ బాబు గారి వారి సారథ్యంలో మంచు విష్ణు గారు హీరోగా, అలాగే కొన్ని పాత్రల్లో ప్రముఖ హీరోలు అక్షయ్ కుమార్ కానీ, మోహన్ లాల్ గారు కానీ, ప్రభాస్ గారు కానీ, వీళ్ళందరినీ ఒక తీసుకొచ్చి ఒక మంచి సినిమా నిర్మించి ఈరోజు శివభక్తులకే కాదు అందరికి కూడా పరవశించిపోయే విధంగా రావడం, నేను మా డిప్యూటీ సీఎం గారు అలాగే పొన్నం ముగ్గురు మినిస్టర్లను కలిసి రావడం, మా డిప్యూటీ సీఎం గారు ఆధ్వర్యంలో చిత్ర పరిశ్రమకు, తెలుగు చిత్ర పరిశ్రమకు సినిమాటోగ్రఫీ మినిస్టర్గా మీరు ప్రముఖ దర్శకులు అందరూ కూడా ఇలాంటి సినిమాలు కొన్ని అప్పుడప్పుడు తీస్తుండాలి. ఎందుకంటే ఈరోజు తెలుగు స్టోరీ, అలా కన్నప్ప స్టోరీ మనం గతంలో చూసినాం. అందుకనే సినిమా ఇండస్ట్రీ మినిస్టర్గా కొందరు కోరుతున్నాను, అందరు కూడా ఇది ఒక మన హిందూ మతం కానివ్వండి, శివుడు కానివ్వండి, ప్రముఖ దేవాలయాలకు సంబంధించి కొన్ని సినిమాలు వస్తే తెలియని పిల్లలకి, ఈ యువకులకు కూడా తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి మరొకసారి చిత్రం యూనిట్కి అభినందనలు.